అమ్మా ఏం చేస్తున్నావు? 2 డేస్ అయ్యింది కోవిలికి వెళ్తున్నావు వస్తున్నావు, వచ్చేసి ఏదో రాస్తున్నావు. అసలు ఏంటి రాస్తున్నావు?
ఉండు రాహుల్, నన్ను డిస్టర్బ్ చేయక. నేను అసలే లిస్ట్ ప్రిపేర్ చేయలేక చాలా టెన్షన్ గా ఉన్నాను.
లిస్టా? ఏం లిస్టు?
అబ్బే ఏం లేదు రాహుల్, నేను 2 డేస్ గా కోవిలు తిరిగి లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే రేపటి నుండి కార్తీక మాసం స్టార్ట్ అయింది, ఏ రోజు ఏ గుళ్ళో ఎప్పుడు భోజనాలు పెడతారని లిస్ట్ తయారు చేస్తున్నాను.
అమ్మ బాబాయ్.
No, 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 no.
ఎక్కడ ఉన్నాయి అబ్బా, ఎక్కడ కనిపించడం లేదు.
ఏంటో తొందర ఎక్కడ పరిగెడుతున్నావమ్మా?
నీకు తెలీదా, ఈ రోజు నాగుల చవితి, పైగా బోల్డ్ అని పొట్లు కూడా ఉన్నాయి. అందరు వెళ్ళిపోయింటారట. పద వేగంరా వేగంరా.
ఎందుకమ్మా ఎందుకు?
అక్కడికి వెళ్తే అసలు విషయం చెప్తాను. ఇదిగో ఎవరో పూజ చేస్తున్నారు ఇక్కడ. రాహుల్ ఇదిగో పూజ చేస్తాను ఫ్రెష్ గా, నువ్వు పట్టుకో, గుడ్లు దొరికేవి.
బిగి బిగి.
ఇంకా ఇలాగే ఒక 4-5 పొట్లు కానీ తిరిగేమంటే మనకి చాలా గుడ్లు కవర్ చేసుకోవచ్చు.
No, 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 no.
అసలుకి ఇవన్నీ ఏం చేస్తావమ్మా?
పిచ్చోడా తెలీదా, మన పక్కనే షాప్ ఒకటి ఉంది, ఇవన్నీ కవర్ చేసి ఒక అట్ట గుడ్లు ఇచ్చామంటే 200 వస్తాయి.
ఆ?
అమ్మా, ఈరోజు నాకు చికెన్ గాని చేపలు గాని తినాలని ఉంది, వండవా?
ఎంత మాట అన్నా ముందు లెంపలేసుకో లెంపలేసుకో. కార్తీక మాసం ఎవరైనా చికెన్ చేపలు తింటారా? ఇంట్లో వంట చేస్తారా? నాన్ వెజ్ చాలా తప్పు.
అవునా, తినకూడదా? అయితే మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తాను ఉండమ్మా.
ఎందుకు?
ఈ రోజు మా ఫ్రెండ్ పుట్టినరోజు అమ్మా, సాయంత్రం చికెన్ బిర్యానీ పార్టీ ఇస్తామన్నాడు, రానని చెప్పేస్తాను.
ఏంటి పుట్టినరోజుకి బిర్యానీ ఇస్తారా? కార్తీక మాసం ఇంట్లో వండుకోకూడదు కానీ బయట ఎక్కడైనా తినొచ్చు. చక్కగా సాయంత్రం వెళ్ళి తినేసిరా, కావాలంటే నేను కూడా వస్తాను.
అవునా, అయితే ఓకే అమ్మా.
No, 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 no.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
రాహుల్, రాహుల్ ఫోన్ చేస్తాను. రాహుల్, వేగం రా, టైం అయిపోయింది. నీకేం తీసుకురమ్మన్నాను, వేగం పట్టుకుని రా.
ఏమమ్మా, ఎందుకు అంత టెన్షన్ మీద కాల్ చేసావు?
ఫంక్షన్కి వెళ్ళాలి, టైం అయిపోయిందని చెప్పాను కదా. అన్ని రెడీ అయ్యవా లేదా? నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాను తీసుకుని రమ్మని చెప్పేసి.
అన్నీ రెడీగా ఉన్నాయి, ఫంక్షన్కి వెళ్ళడానికి వెహికల్ కూడా రెడీగా ఉంది, ఇంకెందుకు తొందర?
అన్ని రెడీగా ఉన్నాయి, వెహికల్ రెడీగా ఉన్నాయి, దాన్ని కాదు, అసలైన ఇంపార్టెంట్ తీసుకురమ్మని తెచ్చావా? నీకు బ్లాక్ కలర్ ముచ్చి కవర్లు తీసుకురమ్మన్నాను కదా, అందుకే.
కవర్లా? ఎందుకు?
మర్చిపోయావా? మనం లంచ్కి వెళ్తాం ఇప్పుడు. లంచ్ అయిపోతే నైట్ డిన్నర్ కోసము బ్లాక్ కవర్లు అయితే ఎవరికి కనిపించకుండా తీసుకొచ్చేయచ్చు.
ఏంటి?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?